అనేకులకి మరి ఉపయోగపడుతూ ఉండగా అది ఎక్కడా కూడా మరి అనేక మంది సహాయం కూడా ఆయనకి అందుబాటులోకి వచ్చి ఆయన ఒక్కరే కాకుండా అనేక మంది ఆయనకి సహాయంగా ఉండి అది ఆగకుండా నెరవేర్పు జరగాలని కూడా మీ అందరూ ప్రార్థన చేయండి. మంచి మనసుతో చేస్తుంది ఎప్పుడు కూడా ఆగకూడదు, మంచి మనసుతో చేసేది ఎప్పుడు కూడా ఆగకూడదు. కాబట్టి మీ అందరూ కూడా అటు మరి చక్కని ప్రార్థన ప్రతిరోజు మీ అనుదిన ప్రార్థనలో ఆయన ప్రయాణాల్లో క్షేమకరమైన ప్రయాణం ఇవ్వాలని, మంచి ఆరోగ్యం ఇవ్వాలని, మంచి డెసిషన్స్ తీసుకోవాలని, మంచిగా చేసే పని కొనసాగాలని, దానివల్ల ఎటువంటి వ్యతిరేక ఆయన రాకూడదని మీ అందరూ అనుదినం కూడా మీ ప్రార్థనలో ప్రార్థన చేయండి. మరి ఈరోజు మరి ఆయన ప్రేమించి మనందరికీ రోజు అందరికీ ఇచ్చే ఆహారం మన దగ్గరికి వచ్చిందంట. మీ అందరూ కూడా చక్కగా మరి భోంచేసి చక్కగా అందరిని ఆయన ఆ-, మరి దేవుణ్ణి మహింపరుస్తూ ఆయన్ని ఆయన కుటుంబాన్ని ఆశీర్వదించాలని ప్రభు పక్షంగా కోరుతూ ఉన్నాను. దేవునికే మహిమ కలుగును గాక. తండ్రి మీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, కృతజ్ఞతాస్తుతులు ప్రభా. ప్రతి మనిషికి ముఖ్యంగా అవసరమైనది ఆహారం. ఈ ఆహారము నాయన అనేకులకు ఇచ్చుటకు అయ్యా నీ బిడ్డను ఏర్పాటు చేసుకుని సిద్ధపరిచినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. బిడ్డల్ని కుటుంబాన్ని ఆశీర్వదించండి. ఇందుకు తోడ్పడుతున్న ప్రతి బిడ్డని కుటుంబాన్ని ఆశీర్వదించండి అయ్యా. అంత మాత్రమే కాదు, ఈ ఆహారం అంతటినీ పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. తయారు చేసిన బిడ్డలు రక్షించుకోండి, తెచ్చిన బిడ్డలు ఆశీర్వదించండి. తినుచున్న మా అందరికీ శక్తి, బలం, ఆరోగ్యం దయచేసి మీరే మహిమ పొందమని నన్ను యేసే నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసయ్య రక్తమే.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు.